Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం విజయనగర రాజులు అనే పాఠ్యాంశం నుండి ముఖ్యమైన బిట్స్ చూద్దాం. క్రింద డిస్క్రిప్షన్లో మా అప్లికేషన్ లింక్ ఉంది. దానిలో TET అండ్ డిఎస్సికి సంబంధించి పూర్తి కోర్సులు ఉన్నాయి. దానిని ఇన్స్టాల్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయలు ఏ శతాబ్దానికి చెందినవారు? ఆన్సర్ పదహారవ శతాబ్దానికి చెందినవాడు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయలు ఏ వంశానికి చెందినవాడు? ఆన్సర్ తుళువ వంశం. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయలు ఏ యూరోపియన్ దేశస్థులతో స్నేహ సంబంధాలు నెలకొల్పాడు? ఆన్సర్ పోర్చుగీసు వారు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయలు పోర్చుగీసు వారితో స్నేహ సంబంధాలు నెలకొల్పడానికి కారణం? ఆన్సర్ వారి నుండి గుర్రాలు మరియు ఆయుధాలు పొందడం కోసం. నెక్స్ట్ క్వశ్చన్, సాహిబా అనే చెరువులను ఎవరు త్రవ్వించారు? ఆన్సర్ కానాం ఆగా. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయలు గౌరవార్థం దేవాలయాలలో నిర్మించిన కట్టడం? ఆన్సర్ రాయగోపురం. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయలు రచించినటువంటి గ్రంథం? Answer Amuktamalyada. Next question, Srikrishna ఆస్థానంలోని సాహిత్య సభను ఏమని పిలిచేవారు? ఆన్సర్ భువన విజయం.
Next question, Hussain Sagar ఎవరి కాలంలో నిర్మించారు? Answer Ibrahim Qutb Shah. Next question, Hyderabad నగర నిర్మాణ వాస్తుశిల్పి ఎవరు? Answer Mir Momin Astarabadi. Next question, Vijayanagara సామ్రాజ్యాన్ని స్థాపించినది? ఆన్సర్ హరహర రాయలు మరియు బుక్కరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర సామ్రాజ్య స్థాపన జరిగిన సంవత్సరం? ఆన్సర్ క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై ఆరు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర రాజులు ఈ దేవుడిని కొలిచేవారు? ఆన్సర్ విరూపాక్ష దేవుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటలీ యాత్రికుడైన నికోలో కోంటి విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన సంవత్సరం? ఆన్సర్ పద్నాలుగు వందల ఇరవై. నెక్స్ట్ క్వశ్చన్, అబ్దుల్ రజాక్ ఈ దేశానికి చెందిన వర్తకుడు? Answer Persian. Next question, విజయనగరానికి తొలి రాజధాని ఏది? Answer Anegondi. Next question, Vijayanagara సామ్రాజ్యాన్ని పాలించిన వంశాల క్రమం? Answer Sangama, Saluva, Tuluva, Aravidu. Next question, Muslim పోరాట యోధులను సైన్యంలో నియమించిన విజయనగర రాజు?
ఆన్సర్ రెండవ దేవరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, అబ్దుల్ రజాక్ ఎవరి కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించాడు? ఆన్సర్ రెండవ దేవరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగరం ఏడు వలయాలలో ఏర్పరచిన కోట గోడలు కలిగి ఉన్నది అని తెలిపిన విదేశీ యాత్రికులు? Answer Abdul Razzaq. Next question, Krishnadevarayalu కాలంలో విజయనగరాన్ని సందర్శించిన పోర్చుగీసు యాత్రికుడు ఎవరు? Answer Domingo Paes. Next question, Niccolo Conti ఏ దేశానికి చెందినవాడు? Answer Italy. Next question, Vijayanagara రాజులు రాజధానిని ఆనెగొంది నుండి విజయనగర పట్టణానికి మార్చిన సంవత్సరం? ఆన్సర్ క్రీస్తు శకం పదమూడు వందల నలభై నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, నిర్ణీత ప్రాంతంపై రెవెన్యూ శిస్తు వసూలు చేసే అధికారం? ఆన్సర్ అమరం. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్తా అధికారం? Answer Aamir. Next question, విజయనగరంలో రెండవ భాగంలో ఉండేవి? ఆన్సర్ పంట భూములు మరియు కాలువలు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగరంలో నాలుగు భాగాలలో సరికానిది ఏది? ఆన్సర్ మూడవ భాగం దేవాలయాలు.
నెక్స్ట్ క్వశ్చన్, తిరుమల శాసనం వేయబడిన సంవత్సరం? ఆన్సర్ క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణ దేవరాయల పరిపాలనా కాలం? ఆన్సర్ క్రీస్తు శకం పదిహేను వందల తొమ్మిది నుంచి పదిహేను వందల ఇరవై తొమ్మిది వరకు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణ దేవరాయలు వీరితో స్నేహపూర్వక ఒప్పందం చేసుకొనెను. ఆన్సర్ పోర్చుగీసు వారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆముక్త మాల్యద ఈ భక్త కవయిత్రి జీవితం గురించి వివరిస్తుంది. Answer Andal. Next question, మల్కీభారాయుడు అని తెలుగు కవులచే పిలువబడిన సుల్తాన్? Answer Ibrahim Qutb Shah. Next question, రాజు వద్ద లక్షల కొద్దీ బలమైన సైన్యంతో ముప్పై ఐదు వేల అశ్వదళం ఏ సమయంలోనైనా ఎక్కడైనా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉండేవారట. అందువల్ల ఆయనంటే ఇతర రాజులకు భయం అని విజయనగరాన్ని సందర్శించినప్పుడు చెప్పిన యాత్రికుడు? Answer Page. Next question, భారత యుద్ధ తంత్రంలో తుపాకులను ఫిరంగులను ప్రవేశపెట్టిన విజయనగర రాజు? ఆన్సర్ రెండవ దేవరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, అమరనాయకుడు ఒక? ఆన్సర్ సైనిక దళాల నాయకుడు.
నెక్స్ట్ క్వశ్చన్, దేవాలయాలు నీటిపారుదల మెరుగుపరచడంలో తమ వంతు సహకారం అందించినట్లు తెలియజేసే శాసనం? ఆన్సర్ తిరుమల శాసనం. నెక్స్ట్ క్వశ్చన్, హుస్సేన్ సాగర్ చెరువును నిర్మించిన వారు? Answer Ibrahim Qutb Shah. Next question, Hyderabad నగరానికి వాస్తుశిల్పి ఎవరు? Answer Mir Momin Astarabadi. Next question, Charminar నిర్మించిన వారు? Answer Mohammad Quli Qutb Shah. Next question, Kancharla గోపన్నను పాల్వంచ తాలూకా తహసీల్దార్గా నియమించిన వారు? Answer Abul Hasan Tanisha. Next question, మల్కీబరాముడిగా ప్రసిద్ధి చెందినవారు? Answer Ibrahim Qutb Shah. Next question, Vijayanagara సామ్రాజ్యం ఇతని ఆశీస్సులతో ఏర్పడింది. Answer Vidyaranya Swami. Next question, Qutb షాహీల కాలంలో గోల్కొండ ప్రపంచవ్యాప్తంగా వీటికి ప్రఖ్యాతిగాంచింది. ఆన్సర్ వజ్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర పట్టణం మొత్తం ఎన్ని భాగాలుగా విభజించబడింది?
ఆన్సర్ నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర సామ్రాజ్యంలో అంతఃపుర భవనాలు, రాజ్య భవనాలు ఈ భాగంలో ఉండేవారు. ఆన్సర్ మూడు. నెక్స్ట్ క్వశ్చన్, హుస్సేన్ సాగర్ నిర్మించబడిన సంవత్సరం? ఆన్సర్ పదిహేను వందల అరవై రెండు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర సామ్రాజ్యానికి గల ఇతర పేర్లు? ఆన్సర్ అన్ని. ఒకటి కర్ణాటక సామ్రాజ్యం, రెండు విజయాల నగరం, మూడు విజయనగర సామ్రాజ్యం. నెక్స్ట్ క్వశ్చన్, మొహమ్మద్ కులీ కుతుబ్ షా ఆస్థానంలో ప్రముఖ వాగ్గేయకారుడు? Answer Kshetrayya. Next question, Kakatiya రాజ్యం అంతరించిన తర్వాత స్వాతంత్ర్య రాజ్యాలను స్థాపించిన సామంత రాజులు? ఆన్సర్ పైవన్నీ. ఒకటి రాచకొండ, రెండు దేవరకొండ, మూడు వెలమకొండ. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగరాన్ని రాజులు దుర్భేద్యమైన కోటగోడలు, గోపురాలతో నిర్మించారు. Answer Domingo Paes. Next question, Purana Pul వంతెన ఈ నదిపై ఇబ్రహీం కుతుబ్ షా నిర్మించారు. Answer Musi. Next question, Mohammad Quli Qutb Shah యొక్క కూతురు ఎవరు? Answer Hayat Bakshi Begum. Next question, Vijayanagara సామ్రాజ్యం ఈ నది ఒడ్డున కలదు.
Answer Tungabhadra. Next question, Ramadasu ప్రజాధనాన్ని భద్రాచలంలో శ్రీరాముని దేవాలయ నిర్మాణానికి ఉపయోగించాడని అతని జైలు శిక్ష విధించింది. Answer Abul Hasan Tanisha. Next question, Talikota యుద్ధంలో విజయం సాధించింది. ఆన్సర్ బహమనీ సుల్తానులు. నెక్స్ట్ క్వశ్చన్, కుతుబ్ షాహీ వంశంలో చివరివాడు. Answer Abul Hasan Tanisha. Next question, Vijayanagara పట్టణం ఏడు వలయాలుగా ఉంది అని చెప్పిన విదేశీ యాత్రికుడు. Answer Abdul Razzaq. Next question, Telugu సాహిత్యాన్ని పోషించి బ్రాహ్మణులను దేవాలయాలను ఆదర్శించింది. Answer Ibrahim Qutb Shah. Next question, Mecca మసీదు, జామా మసీదులను నిర్మించినది. Answer Muhammad Quli Qutb Shah. Next question, Srikrishnadevarayalu స్వయంగా సందర్శించిన ప్రదేశాలు. ఆన్సర్ అన్ని. ఒకటి అహిలోబిలం, రెండు తిరుపతి, మూడు Srisailam. Next question, Domingo Paes Vijayanagara సామ్రాజ్యాన్ని సందర్శించిన సంవత్సరం. ఆన్సర్ పదిహేను వందల ఇరవై. నెక్స్ట్ క్వశ్చన్, గోల్కొండ కుతుబ్ షాహీ రాజ్యాన్ని స్థాపించిన సంవత్సరం.
ఆన్సర్ పదిహేను వందల పన్నెండు. నెక్స్ట్ క్వశ్చన్, విజయనగర సామ్రాజ్యమును ఏర్పాటు చేసింది? ఆన్సర్ హరహర రాయలు మరియు బుక్కరాయలు. నెక్స్ట్ క్వశ్చన్, కుతుబ్ షాహీల కాలంలో గొప్ప భవన నిర్మాత? Answer Mohammad Quli. Please subscribe my channel. Thanks for watching.